అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల రెండు నెలల క్రితం కేవలం నా ఒక్కడితోనే మొదలైన మన ఛానల్ ప్రస్థానం ఆ తర్వాత వంద సబ్స్క్రైబర్లు, వెయ్యి సబ్స్క్రైబర్లు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్లని ఫైనల్గా చేరుకున్న సందర్భంగా మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి ప్రతి క్షణం మన ఛానల్ ముందుకు వెళ్ళడంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క రైతుకి, అలాగే మన ఛానల్ని దీవించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ విజయం మీ అందరి అభిమానం వల్ల, ఆశీస్సుల వల్ల, మీరందరూ దీవించడం వల్లే సాధ్యమైంది. రెండు సంవత్సరాల రెండు నెలల క్రితం నేను ఇంత ఘన విజయం సాధిస్తానని ఏ రోజు కూడా ఊహించలేదు. కానీ ప్రతిరోజు మీరు చూపిస్తున్న ప్రేమ వల్ల, ఆ దేవుడి ఆశీస్సుల వల్లే ఇదంతా సాధ్యమైంది. కాబట్టి ఎంతమంది ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టుకున్నా, ఎంతమంది మన ఛానల్ ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక నెగిటివ్ కామెంట్స్ పెట్టినా ఆ దేవుడి ఆశీస్సులు, తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలందరి దీవెనలు ఉన్నంతకాలం ప్రతిరోజు ప్రతి క్షణం మన ఛానల్ ఇంకా గొప్ప స్థాయికి ఎదుగుతూనే ఉంటుంది. నేను తిన్నా తినకపోయినా మీకోసం ఎప్పుడూ కూడా వెదర్ అప్డేట్స్ ముందుగా ఇస్తూనే ఉంటాను. మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా లక్ష ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయం అందించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఇరవై ఆరో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. దాని ప్రభావంతో మనకి వినాయక చవితికి కొంతమేర వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పడటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడనం ప్రభావంతో రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉంది, అలాగే వినాయక చవితికి ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, అలాగే ప్రస్తుతం ఎక్కడైనా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా ముందుగా మనం చూసుకుంటే రానున్న నాలుగు రోజులు ఎక్కువగా ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. ఉత్తరాంధ్రలో కొంతమేర చల్లటి వాతావరణం ఉండటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం మనం చూసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్ దగ్గర ఒక అల్పపీడనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఆ ప్రాంతాల్లో మనకి నిన్న వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు కూడా అక్కడక్కడ నమోదవుతున్నాయి. అలాగే రానున్న నాలుగు రోజుల్లో మనకి ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఇరవై ఆరు వరకు అధికంగా ఉండే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ పలు ప్రాంతాల్లో, తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకి ఇరవై ఆరో తారీఖున బంగాళాఖాతంలో మనకి ఒడిస్సా తీరాన్ని ఆనుకుని ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే రానున్న రోజుల్లో ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల చాలా తక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడేది ఇరవై ఆరు సాయంత్రానికి లేదా ఇరవై ఏడుకి అల్పపీడనంగా మారి ఒడిశా తీరానికి పూర్తిగా చేరుకుని ఇది తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇక వినాయక చవితి రోజు వర్షాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం నమోదవటానికి అవకాశాలు, సూచనలు కొంతమేర ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఉంది. ఒకవేళ రేపు ఎల్లుండి రానున్న రోజుల్లో ఇవి వర్షాలు తగ్గుముఖం పట్టొచ్చు లేదా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వినాయక చవితి రోజు వర్షాలు ఏ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం ఉంది, భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి కూడా మీకు వివరంగా క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం వినాయక చవితి రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనకి ఏపీ తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి వినాయక చవితి రోజు పలు జిల్లాల్లో మనం వర్షాలను చూడటానికి ఇరవై ఏడవ తారీఖు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో మనకి తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, ఈ జిల్లాల్లోతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖులో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజులు నమోదయ్యే అవకాశాలు, సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ఇటు కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే కడప జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ పలు చోట్ల మోస్తరు వర్షాలు, తేలికపాటి జల్లులు, అలాగే ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక మంచి వర్షం ఒక అరగంట వరకు మనకి ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే ఇరవై ఐదు వరకు కూడా కొంతమేర తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ మనకి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజు ఈ నాలుగు రోజుల్లో మనకి రెండు మూడు రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వినాయక చవితి రోజు వర్షాలు పడటానికి హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువగా అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో రానున్న నాలుగు రోజుల్లో అక్కడక్కడ అంటే తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు ఉంటాయి. ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో పెరగటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో. ఇక ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు అయితే మనకి ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఉంది. ఇదిలాగా ఉంటే మనకి రానున్న ఇరవై ఐదో తారీఖు వరకు, అంటే రానున్న నాలుగు రోజుల వరకు మనం చూసుకుంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ రానున్న మూడు రోజులు కూడా మనకి కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం ప్లేసెస్లో చాలా తక్కువగా వర్షాలు ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఎండల తీవ్రత మనకి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఇరవై ఐదు వరకు కూడా చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఎండలు దాదాపు ముప్పై ఐదుకు పైగా ముప్పై ఐదు డిగ్రీలకు పైగా ఎండల తీవ్రత మనం చూడటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా రోజుల తర్వాత మనం చెప్పిన విధంగానే నిన్నటి నుంచి కూడా సూర్యుడు రావటం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు కొనసాగుతున్నాయి. అక్కడక్కడ రానున్న మూడు రోజుల్లో కూడా చెదురుమదురుగా ఉంటాయి. ఎక్కువగా ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో మరొక అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వినాయక చవితికి ఈ సంవత్సరం కూడా పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువగా వినాయక చవితి రోజు కూడా వర్షాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని గమనించుకుని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మనం చూసుకుంటే చాలా చోట్ల అల్పపీడనం ప్రభావంతో మరొకసారి ముసురు వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే ఇంత ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ.